భరతుడు అంత గట్టిగా మాట్లాడుతుంటే ఆయన ఏడుపు, ఆయన కంఠం కౌసల్యకి వినపడింది. వణికిపోతూ సుమిత్రని పిలిచి, భరతుడు వచ్చినట్టున్నాడు, యవరాజ్య పట్టాభిషేకం కదా, రాజ్యం లభించిందని సంతోషంగా ఉంటాడు, వెళ్ళి ఒక్కసారి భరతుడి యొక్క స్థితిని గమనించి వద్దాం రమ్మని సుమిత్రని ఆసరా తీసుకుని కౌసల్య వచ్చింది. భరతుడు కౌసల్యని చూడగానే వెళ్ళి కాళ్ళ మీద పడి నమస్కారం చేశాడు ఏడుస్తూ. ఆవిడ రాముడు వెళ్ళిపోయాడన్న బాధ, ఈ భరతుడికి యవ్వరాజ్య పట్టాభిషేకం కోసమే కదా కైకమ్మ ఇటువంటి వరాలు అడిగింది, భర్త మరణించాడన్న ఆక్రోశంతో బొడ్డున బంగారం పెట్టుకు పుట్టినవాడివిరా నాయన నువ్వు, నీకోసం మీ అమ్మ రెండు వరాలు అడిగింది, రాజ్యం సిద్ధంగా ఉంది, యవ్వరాజ్య పట్టాభిషేకం చేసుకో, నీ అన్నగారు రాముడు అరణ్యవాసానికి వెళ్ళిపోయాడు, తండ్రి గారు దశరథుడు పరలోకగతుడైపోయాడు, ఎవరు ఎట్లా పోతే నీకే, నువ్వు రాజ్యపట్టాభిషేకం చేసుకుని సంతోషాన్ని పొందు అంది. భరతుడు తట్టుకోలేకపోయాడు. బిభర్దీతి భరత అని ఆ మహానుభావుడు వశిష్ఠుడు నామకరణం చేసినప్పుడు రాజ్యాన్ని భరిస్తాడు కాబట్టి భరతుడని పెట్టాడు. కానీ రామాయణం చదివితే అనిపిస్తుంది నిందలు భరిస్తాడు కాబట్టి భరతుడయ్యాడేమో అనిపిస్తుంది. పాపం ఆయన మనసులో కించిత్తు కూడా అసలు అటువంటి ఆశే లేదు. కానీ అందరి దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకుని, బాబోయ్ నేను అలా రాజ్యం కోరుకోలేదు, నా తప్పేమీ లేదు, నేను ఊళ్ళోనే లేను అని చెప్పుకోవలసి వస్తుంటుంది. ఆయన ఆ దుఃఖం తట్టుకోలేకపోయాడు. కౌసల్య ఆ మాట అన్నప్పుడు ఆయనకు అది జీర్ణం కాలేదు. ఆయన ఒక ప్రవాహం కింద మాట్లాడేశాడు. మాట్లాడినప్పుడు అనేక ఒట్లు పెట్టేశాడు. ఆ ప్రవాహంలో ఇక దానికి ఏ విధమైనటువంటి ఆపడం అన్నది లేదు. అంత ప్రవాహంగా ఒట్లు పెట్టాడంటే ఎంత దుఃఖంతో ఉన్నాడో అర్థమవుతుంది. కానీ దానికంటూ ఒక ప్రత్యేకత ఉంది ఈ సర్గకి. దేని వలన అంటే అవి తెలుసుకుంటే ఓ ఇటువంటి దారుణమైనటువంటి పనులు మన వలన ఎప్పుడూ జరగకుండా మనం జాగ్రత్త పడాలన్నమాట. కనీసం ఎప్పుడైనా మన ప్రమేయం లేకుండా జరిగిపోతే భగవంతుడి దగ్గర త్రికరణ శుద్ధిగా క్షమాపణైనా చెప్పవలసి ఉంటుంది అని మనకు అర్థమవుతుంది. అందుకని కృతాశాస్త్రానుగా బుద్ధి మా భూత్తస్య కదాచన సత్యసంధ సతాం శ్రేష్టో యస్యార్యో అనుమతే గతః. నిజంగా రాముడు అరణ్యవాసానికి వెళ్ళిపోతున్నాడని, యవ్వరాజ్య పట్టాభిషేకం నాకు జరగాలని నేను కోరుకున్నట్లయితే, నాకు తెలిసి సీతారామ లక్ష్మణులు అరణ్యవాసానికి వెళ్ళిపోయినట్టయితే శాస్త్రంతో సంబంధం అక్కర్లేదని చెప్పి యథేచ్ఛగా ప్రవర్తించేవాడు ఎటువంటి పాపమును పొందుతాడో అటువంటి పాపమును నేను పొందెదనుగాక. ప్రేష్యం పాపీయసాం యాతు సూర్యంచ ప్రతిమేహతు హంతు పాదేన గాం సుప్తాం యస్యార్యో అనుమతే గతః.
పరమ పాపాత్ముడైనటువంటి వాడికి సేవ చేస్తే ఎటువంటి ఫలితం వస్తుందో అటువంటి ఫలితాన్ని, ఉదయిస్తున్నటువంటి సూర్యుడికి ఎదురుగుండా నిలిచి మలమూత్రములు విసర్జిస్తే ఎటువంటి పాపం వస్తుందో అటువంటి పాపాన్ని, పడుకుని నిద్రపోతున్న ఆవుని కాలితో తంతే ఏ పాపం వస్తుందో ఆ పాపాన్ని, రామలక్ష్మణ సీతమ్మలు అరణ్యవాసానికి వెళ్ళడం నాకు తెలిసి జరిగి ఉంటే నేను ఆ పాపమును పొందెదనుగాక. నేను ఇంకా అస్తమానం ఈ మాట అనను. రామలక్ష్మణులు సీతమ్మ అరణ్యవాసానికి నాకు తెలిసి వెళ్ళినట్లయితే అన్నది అన్వయం. అది భరతుడికి తెలిసి జరిగి ఉంటే ఇటువంటి పాపములు నాకు సంక్రమించుగాక అని చెప్తున్నాడు అని అర్థం. మళ్ళీ అస్తస్తమానం ఆ మాట అనక్కర్లేదు. కారయిత్వా మహత్కర్మ భర్తా భృత్యుమనర్థకం అధర్మయోస్య సోస్యాస్తు యస్యార్యో అనుమతే గతః. ఒక వ్యక్తిని పిలిచి వాడి చేత చాలా పని చేయించేసుకొని పనంతా అయిపోయిన తర్వాత వాడు ఏదో ప్రతిఫలం ఇస్తారని ఆశిస్తే ఏమీ ఇవ్వకుండా ఆ వ్యక్తిని పంపించేస్తే ఎంత పాపం వస్తుందో అంత పాపము నాకు వచ్చుగాక. ఎప్పుడు సీతారామ లక్ష్మణులు నాకు తెలిసి అరణ్యవాసానికి వెళ్ళిపోతే, ఎవ్వరాజ్యము నాకు తెలిసి మా అమ్మ కోరి ఉండి ఉంటే, పరిపాలయమానస్య రాజ్ఞో భూతాని పుత్రవత్ తతస్థం దృహ్యతాం పాపం యస్యార్యో అనుమతే గతః. పరమధార్మికంగా రాజు రాజ్యాన్ని పరిపాలిస్తుంటే, తన పిల్లల్లా ప్రజల్ని చూసుకుంటుంటే అటువంటి రాజుకి ద్రోహం తలపెట్టిన వాడు ఎటువంటి పాపమును పొందుతాడో అటువంటి పాపమును నాకు తెలిసి సీతారామ లక్ష్మణుల అరణ్యవాసమునకు వెళ్ళి ఉంటే, యవరాజ్య పట్టాభిషేకము నాకు తెలిసి వరముగా అడగబడి ఉంటే నేను పొందెదనుగాక. బలిషడ్భాగముద్ధృస్య బలిషడ్భాగముద్ధృత్య నృపస్యా రక్షత ప్రజాః అధర్మో యస్య సోస్యాస్తు యస్యార్యో అనుమతే గతః. ప్రజలు పండించినటువంటి పంటలో కానీ సంపాదనలో కానీ ఆరవ వంతు ప్రజల దగ్గర పన్నుగా పుచ్చుకుని ప్రజల యొక్క యోగక్షేమములను విచారించినటువంటి రాజు ఎంత పాపాన్ని పొందుతాడో అంత పాపాన్ని నేను పొందెదనుగాక. సంసృత్య చ తపస్విభ్యః సత్రే వై యజ్ఞదక్షిణాం తాం విప్రలపతాం పాపం యస్యార్యో అనుమతే గతః. యజ్ఞయాగాది క్రతువులు సంకల్పం చేసి ఆ యజ్ఞం అయిపోయిన తరువాత భూరిగా దక్షిణలు ఇస్తాడు యజమానిని ఆశపడి విప్రులు వచ్చి యజ్ఞం చేసేసిన తరువాత వారికి అసలు ఏ దక్షిణ ఇవ్వకపోతే ఎంత పాపం వస్తుందో అంత పాపము నాకు సంక్రమించుగాక.
హస్తశ్వరథ సంబాధే యుద్ధే శస్త్ర సమాకులే మాస్మ కార్షీ సతాం ధర్మం యశార్యో అనుమతే గతః. నేను గుర్రాలు ఏనుగులు మొదలైనటువంటి చతురంగ బలాలు యుద్ధానికి వెళ్ళినప్పుడు అందరూ యుద్ధం చేస్తుంటే యుద్ధరంగంలో యుద్ధం చెయ్యకుండా వెన్ను చూపించి పారిపోయి వెనక్కొచ్చేసినటువంటి వీరుడికి ఎంత పాపం వస్తుందో అంత పాపము నాకు కలుగుగాక. ఉపదిష్టం సుసూక్ష్మార్థం శాస్త్రం యజ్ఞేన ధీమతాః స నాశయతు దుష్టాత్మ యస్యార్యో అనుమతే గతః. గురువుగారు శిష్యుణ్ణి కూర్చోపెట్టుకుని కష్టపడి ఎంతో జాగ్రత్తగా అర్థమయ్యేటట్టు శాస్త్రాన్నంతటినీ బోధ చేసి ఏం చెప్పాను చెప్పు అని అడిగితే అశ్రద్ధ చేత అన్నీ మరిచిపోయిన శిష్యుడికి ఎటువంటి పాపం వస్తుందో అటువంటి పాపము నాకు సంక్రమించుగాక. మాచతం వ్యూఢ భ మాచతం వ్యూఢ బహ్వ బహ్వంసం చంద్రార్క సమతేజసం ద్రాక్షీద్రాజ్యస్థమాసీనం యస్యార్యో అనుమతే గతః. నేను నిజంగా తెలిసే సీతారామ లక్ష్మణుల్ని అరణ్యవాసానికి పంపినవాడనైతే, రాజ్యం నాకు కావాలి అన్న విషయం నాకు తెలిసి మా అమ్మ వరం అడిగి ఉంటే, అంత చంద్ర సమానమైన తేజస్సు కలిగిన వాడు, గుండ్రని భుజములు కలిగిన వాడు రాముడు పద్నాలుగు సంవత్సరముల తర్వాత తిరిగి వచ్చి పట్టాభిషేకం చేసుకుంటుంటే నేను చూడకుండెదనుగాక, అంటే నాకు అంతకాలము ఆయుర్దాయము లేకుండుగాక అని అట్లా అనేకమైన ఒట్లు పెట్టాడు. పాయసము, నువ్వులతో కూడుకున్నటువంటి అన్నము, పులగము, మేకమాంసము ఇటువంటివి తినేటప్పుడు అతిథి కానీ అభ్యాగతి కానీ వచ్చి ఉండగా వాళ్ళకి పెట్టకుండా తిన్నవాడు ఎవడున్నాడో వాడికి ఎటువంటి పాపం వస్తుందో అటువంటి పాపము నాకు సంక్రమించుగాక. అట్లాగే గురువును, తల్లిని, తండ్రిని నిందించేవాడు, దూషించేవాడు ఎటువంటి పాపాన్ని మూటకట్టుకుంటాడో అటువంటి పాపము నాకు సంక్రమించుగాక. అంతేకాదు, ఇతరులు తనను నమ్మి ఇది మా మర్యాదకు సంబంధించిన విషయమని ఒక రహస్యాన్ని చెప్తే ఆ రహస్యాన్ని తనలో దాచుకోకుండా ఇతరుల మర్యాద పోయేటట్టుగా ఆ రహస్యాన్ని పది మందికి ప్రచారం చేసిన వాడికి ఎటువంటి పాపం కలుగుతుందో అటువంటి పాపము నాకు సంక్రమించుగాక. తనకి చెయ్యకూడని పనులయందు వ్యామోహం కలిగినా కనీసం సిగ్గన్నా ఉండాలి, పది మందికి తెలిసేలా చేస్తే బాగుండదని. ఆ సిగ్గు కూడా లేకుండా పది మంది చూస్తే ఏమైందని సిగ్గు లేకుండా చేసేవాడు ఎటువంటి పాపం పొందుతాడో అటువంటి పాపము నాకు సంక్రమించుగాక.
భార్య, బంధువులు, బిడ్డలు, సేవకులు ఇంతమంది ఉంటే ఎవ్వరికీ పెట్టకుండా షడ్రసోపేతమైన భోజనం తనొక్కడే చేస్తే ఏ పాపం వస్తుందో ఆ పాపము నాకు సంక్రమించుగాక. వివాహం చేసుకోకుండా ఉండిపోయి తాను చెయ్యవలసిన కర్తవ్యాలు నిర్వర్తించకుండా బిడ్డల్ని కనకుండా ఉంటే, అంటే ధార్మికమైన వివాహం ద్వారా వచ్చినటువంటి భార్య వలన సంతానమును పొందకుండానే శరీరాన్ని వదిలిపెట్టేస్తే అప్పుడు ఏ పాపం వస్తుందో ఆ పాపము నాకు సంక్రమించుగాక. ధర్మపత్ని ఉన్నప్పటికీ ఆమె ఎందు సంతానమును పొందకముందే అర్ధాయుష్కుడై వెళ్ళిపోతే వచ్చేటటువంటి దోషము నాకు సంక్రమించుగాక. అట్లాగే స్త్రీలు, బాలబాలికలు, వృద్ధులు అని చూడకుండా అటువంటి వారిని చంపితే ఏ పాపం వస్తుందో అటువంటి పాపము నాకు సంక్రమించుగాక. లాక్షయా మధుమాంసేన లోహేన చ విశేషణ చ సదైవ బిభ్ర్యాద్ భృత్యాన్ యస్యార్యో అనుమతే గతః. లత్తుక, తేనె, మాంసము, లోహము, విషము ఇటువంటివి విక్రయించి ఆ ధనంతో భార్యాపుత్రుల్ని పోషిస్తే వచ్చేటటువంటి దోషం ఎటువంటిదో అటువంటి దోషమును నేను పొందెదనుగాక. అట్లాగే మాసిపోయిన బట్టలు, చినిగిపోయిన బట్టలు కట్టుకుని పుర్రె చేత్తో పట్టుకుని భిక్షాటన చేయవలసినంత పెద్ద పాపం ఎవరు చేసి అట్లా చేస్తున్నారో అంత పాపము నాకు సంక్రమించుగాక. అట్లాగే కామక్రోధములను అణుచుకోలేనివాడు, మద్యపానం చేసేవాడు, స్త్రీ సంగమమును అపేక్షించేవాడు, అంటే పరభార్య గమనమును అపేక్షించేవాడు, ఎప్పుడూ ద్యూతక్రీడ యందు అనురక్తమయ్యేవాడు, సత్కార్యముల యందు మనసు పెట్టనివాడు, అడ్డదిడ్డముగా గురువులను సంప్రదించకుండా తన బుద్ధికి తోచినట్టుగా దానధర్మములు చేసేవాడు ఏ దోషమును పొందుతాడో అది నాకు సంక్రమించుగాక. ఎందుకనంటే గురువుల్ని సంప్రదించకుండా అని ఎందుకన్నారంటే, ఉంది కదా అని దానం చేస్తే అది పాపాత్ముడికి అంది, వాడు బలపడితే సమాజానికి హితము కలగదు. అందుకని గురుబుద్ధిర్ విశేషత, అందుకని ఆ మాట అన్నారు. అట్లాగే నేను ఎంతో కష్టపడి చీమ కూడపెట్టినట్టు ధనాన్ని సంపాదించిన వాడి ధనమంతా అగ్నిహోత్రమునందు ఆహుతైపోవడమో దొంగలెత్తుకుపోవడమో జరిగితే ఆ వ్యక్తి ఎంత బాధపడతాడో అంత బాధకు కారణమైన ఏ పాపమో అతన్ని అలా దుఃఖపెట్టిందో అటువంటి పాపము నేను పొందేదనుగాక. అట్లాగే సూర్య భగవానుడు ఉదయిస్తున్న సమయంలో, అస్తమిస్తున్న సమయంలో నిద్రపోయినవాడు ఏ పాపమును పొందుతాడో నాకు అటువంటి పాపము సంక్రమించుగాక. పరుల ఇండ్లకు నిప్పు పెట్టినటువంటి వాడికి ఏ పాపం వస్తుందో అటువంటి పాపము నాకు సంక్రమించుగాక.
ఇంట్లో గృహదేవతలు ఉంటారు. ఆ దేవతలను ఆరాధించకుండా తిరస్కరించేటటువంటి వాడికి, తల్లిదండ్రులు జీవించి ఉండగా సేవించని వాడికి, వారి శరీరము విడిచిపెట్టిన తరువాత శ్రాద్ధకర్మలు చెయ్యని వాడికి ఎటువంటి పాపము కలుగుతుందో నాకు అటువంటి పాపము కలుగుగాక. సత్పురుషులు వారు అని తెలిసి కూడా వారిని దర్శించకుండా సేవించకుండా ఉన్నవాడికి ఏ పాపము కలుగుతుందో అది నాకు కలుగుగాక. ఇవన్నీ ఎందుకు అంటే ఆయనకి ఎంత బాధ కలిగిందో, ఎన్ని ఒట్లు పెట్టాడు. ఇవి మన వలన జరగకూడదని మనం తెలుసుకోవడం. అందుకని ఆ సర్గ అంతా కూడా నేను విప వివరంగా చెప్తున్నాను.